Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి methi idli upma. చాలా కొత్తగా ఉంది కదా, చాలా కొత్త రెసిపీయే కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలాగ ఇడ్లీతో ఉప్మాను ట్రై చేసుకోవచ్చు. కానీ ఉప్మాను కొంచెం వెరైటీగా మెంతికూర వేసి చేస్తున్నాము. మెంతికూర ఇడ్లీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉప్మాలో మెంతికూర వేయడం వల్ల మేతి ఇడ్లీ చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ముందుగా ఐదు ఇడ్లీలను ఇలాగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రవ్వలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బదులు నూనె వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చిన్న కట్టలు మెంతికూరను వేసుకోవాలి. మెంతికూరను ఒకసారి బాగా వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఇడ్లీలను ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వెరైటీగా క్విక్గా అయిపోయే methi idli upma రెడీ అయిపోయింది. నార్మల్ ఇడ్లీల కంటే ఇలాగా ఉప్మా చేసుకొని ఇలా మెంతికూర వేసుకొని తింటే methi idli upma చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీలు తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలాగా methi idli upma ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూశారు కదా methi idli upma ఎలా తయారు చేసుకోవాలనో. సాయంత్రం పూట ఇది స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.